Hi అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు ఎగ్తో ఒక కర్రీని చేసి చూపిస్తానండి. చాలా సింపుల్ ప్రాసెస్, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చాలా క్విక్గా కూడా చేసుకోవచ్చు. దాన్ని ఇప్పుడు ఎలా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలోనికి ఒక హాఫ్ కప్ వరకు ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ కారం కూడా వేసుకొని రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని వీటిని అన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీనిలోనికి మూడు గుడ్లను పగలగొట్టుకొని వేసుకోవాలి. ఇలా గుడ్లు కూడా వేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా బాగా కలిసేలాగా బాగా బీట్ చేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి గుంట పొంగనాల పెనాన్ని పెట్టుకొని దానిలోనికి కొంచెం కొంచెం ఆయిల్ని వేసుకోవాలి. ఇలా అన్నిట్లో ఆయిల్ని వేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న గుడ్డు మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా అన్నిట్లో వేసుకోవాలండి. ఇలా అన్నిట్లో వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్ పెట్టుకొని దానిలోనికి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. దీనిలో ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్రని, అలాగే ఒక హాఫ్ కప్పు ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ఒకసారి గుడ్లను వేసుకున్నాం కదండి, దాన్ని ఒకసారి చూద్దామండి. అవి టర్న్ చేసుకోవాలి. వీటిని ఇప్పుడు రెండు వైపులా కూడా కుక్ చేసుకోవాలండి. ఇలా ప్రతిదీ కూడా ఇలా మనం టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకొని రెండు వైపులా కూడా బాగా కుక్ అయ్యేలాగా మనం కుక్ చేసుకోవాలండి. ఇలా మనం కుక్ అయిపోయిన తర్వాత వీటిని తీసేసి ఒక పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా ఒకసారి ఫ్రై చేసుకుందాం అండి. ఇలా మనకి ఉల్లిపాయలు కూడా మనకి బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి హాఫ్ కప్పు టమాటో ప్యూరీని కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలండి. టమాటా పేస్ట్ అనేది మనకి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని త్రీ మినిట్స్ కుక్ చేసుకోవాలి. త్రీ మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోనికి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి బాగా కలుపుకోవాలండి.
ఇప్పుడు దీనిలోనికి హాఫ్ టీ స్పూన్ కారం, అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి త్రీ మినిట్స్ మనం కుక్ చేసుకోవాలి. త్రీ మినిట్స్ తర్వాత ఓసారి మనం బాగా కలుపుకొని దీనిలోనికి హాఫ్ గ్లాసు వాటర్ని కూడా యాడ్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలండి. వేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం కుక్ చేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి ఇది కాస్త దగ్గర పడుతుందండి. ఈ స్టేజ్లో ఇప్పుడు మనం దీనిలోనికి మనం గుడ్లని మనం కుక్ చేసి పెట్టుకున్నాం కదండి, వాటిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు యాడ్ చేసి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఒక టూ మినిట్స్ ఇట్లా కలుపుకొని మనం కుక్ చేసుకుంటే కర్రీ అనేది దగ్గరగా అవుతుందండి. సో ఇలా మనకి దగ్గరగా అయితే సరిపోతుంది. ఫైనల్గా దీనిలోనికి కొంచెం కరివేపాకు అలాగే తరిగిన పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి ఓసారి కలుపుకోవాలండి. అంతే అండి. స్టవ్ ఆఫ్ చేసి మనం సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. గుడ్లతో ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ట్రై చేయండి. మీకు డెఫినెట్గా ఈ టేస్ట్ అనేది నచ్చుతుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్న వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.